బాలీవుడ్లో బోల్డ్ సినిమాగా విడుదలై సంచలన విజయం సాధించిన హంటర్ సినిమాను తెలుగులో బాబు బాగా బిజీ పేరుతో తెరకెక్కించి నిన్న అంటే మే ఐదున విడుదల చేశారు. ఈ సినిమాలో అవసరాల శ్రీనివాస్ సెక్స్ అడిక్టివ్ పాత్రలో బోల్డ్ సీన్స్ లో బాగా రెచ్చిపోయాడు. ఈ సినిమాలో హీరో పెళ్ళైన ఒక ఆంటీతో కూడా సెక్సువల్ రిలేషన్షిప్ పెట్టుకుంటాడు. అందులో భాగంగానే శ్రీనివాస్ అవసరాల ఆ ఆంటీ పాత్రని పోషించిన తెలుగమ్మాయి supriya aisola ఒక ఘాటు సన్నివేశంలో నటించారు. అది అలాంటి ఇలాంటి ఘాటు సన్నివేశం కాదు, తెలుగు సినిమాలో ఇప్పటి వరకు చూడని సన్నివేశం. ఇప్పుడు ఆ సన్నివేశం మీద సెన్సార్ బోర్డు అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. అయితే సినిమా విడుదలకు ముందు ఈ సీన్ లీక్ అయింది. ఘాటు సన్నివేశంలో ఇద్దరూ రెచ్చిపోయి నటించారు. supriya aisola ఇంతకుముందు పలు తెలుగు సినిమాల్లో నటించింది. అయితే ఈ సినిమాతో వచ్చిన పేరు రాలేదు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో మహేష్ బాబు ట్రైన్ దిగి వస్తాడు. ఆ టైంలోనే మీ ఫోన్ మర్చిపోయారంటూ ఓ అమ్మాయి వచ్చి ఇస్తుంది. కావాలనే మర్చిపోయానని మహేష్ అంటాడు. ముందు చెప్పొచ్చుగా అని ఆమె అంటుంది. ఈ మధ్య నా టైం బాగుంది, చూసిన ప్రతి అమ్మాయి పడుతుంది అంటూ మహేష్ ఆమె వెనకాలే తిరుగుతాడు. అప్పుడే వెంకటేష్ రావడంతో ఆమెకి అడ్రస్ చెప్పినట్లు చెప్పి సైడ్ చేస్తాడు. ఆ అమ్మాయే ఈ బాబు బాగా బిజీ ఆంటీ supriya. ఈ సినిమాలో సెక్సీ లుక్తో అద్దరగొట్టింది.